ఆరోగ్యం విషయంలో ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండడం అనివార్యమని లయన్స్ గవర్నర్ వెంకటరెడ్డి అన్నారు. జనగామ జిల్లా కేంద్రంలో ఆదివారం ఉదయం లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో సీనియర్ క్లబ్ అధ్యక్షుడు వై. సంజీవరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన ఉచిత మెగా వైద్య ఆరోగ్య పరీక్ష శిబిరంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా గవర్నర్ మాట్లాడుతూ జనగామ ప్రాంత లయన్స్ క్లబ్ల సేవ నిరతిని అభినందిస్తూ కొనియాడారు. పట్టణంలోని హైదరాబాద్ రోడ్డుకు గల ఏకశిలా పబ్లిక్ స్కూల్ ఆవరణంలో ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహించిన ఈ శిబిరంలో సాధారణ పరీక్షలతో పాటు ఎముకలు, కీళ్లు, కిడ్నీ, ఊపిరితిత్తులు, నరాలు, చిన్నపిల్లల వ్యాధులు, స్త్రీల సంబంధిత వ్యాధులు, గుండె జబ్బులు, నేత్ర సంబంధిత వ్యాధులకు సంబంధించిన ఆయా వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు 570 మందికి పరీక్షలు నిర్వహించి అవసరార్థులకు మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ముందుగా ప్రతి ఒక్కరికి బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు. లయన్స్ క్లబ్లు జనగామ, మిలీనియం, సూర్య, కింగ్స్, AMI, red cross సొసైటీల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొనలేకపోయిన జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వరరెడ్డి లయన్స్ క్లబ్లను అభినందిస్తూ కార్యక్రమం విజయవంతం కావాలని సందేశం పంపారు. గౌరవ అతిథులుగా పాల్గొన్న జనగాం జిల్లా ప్రైవేట్ ఆసుపత్రుల అసోసియేషన్ డాక్టర్ లకావత్ లక్ష్మీనారాయణ నాయక్ మాట్లాడుతూ శిబిరంలో పాల్గొని సేవలందించిన యువ వైద్యులను అభినందించారు. పూర్వ జిల్లా గవర్నర్ కన్నా పరశురాములు మాట్లాడుతూ చాలా రోజుల తర్వాత నిర్వహించిన శిబిరంలో పలు రకాల వైద్య నిపుణులు పాల్గొని సేవలందించడం, వారే స్వయంగా మందులు తేవడం లయన్స్ క్లబ్లకు స్ఫూర్తి అని, గతంలో కూడా ఐఎంఏ, రెడ్ క్రాస్ సంస్థలతో కలిసి పనిచేశామని గుర్తు చేశారు.